ముందుగా నాకు ఈ సువర్ణ అవకాశాన్ని ఇచ్చినటువంటి ఎన్డీఏ ప్రభుత్వానికి, నా ఆరాధ్య నాయకుడు మాన్య ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి, పవర్ స్టార్గా ఏదైతే ఛాలెంజ్ చేశాడో నిలుపుకున్నటువంటి మరి మన పవన్ కళ్యాణ్ గారికి, అలాగే అద్భుతమైనటువంటి స్పీచ్లు ఇస్తమే కాకుండా కార్యరూపంలో దాల్చేటువంటి కళల యొక్క స్వరూపాన్ని, నటన యొక్క అభినివేశాన్ని అన్నీ పుణికి పుచ్చుకున్నటువంటి మంత్రివర్యులు మన దుర్గేష్ గారికి, అలాగే ఒక్క పిలుపుతో ప్రపంచంలో ఉన్నటువంటి సాఫ్ట్వేర్ ఇంజనీర్లందరినీ కూడా ఒక చోట చేర్చి చంద్రబాబు నాయుడు గారే మాకు లైఫ్ ఇచ్చారు, యాప్ ఇది సైబర్ టవర్స్ సృష్టించిన దగ్గర నుంచి మేమందరం ఉద్యోగాలు సాఫ్ట్వేర్ ఇంజనీర్లు అయ్యామంటే because of Chandrababu Naidu గారని ప్రపంచమంతా ఒక్కసారి ఎస్ అనేటట్టుగా చేసినటువంటి మా బోడపాటి తేజస్వి గారికి, తర్వాత మా రామకృష్ణ గారికి, సిఇఓ గారికి, ముఖ్యంగా నా ఆత్మీయులు టిడి జనార్దన్ గారు, రేపు ఎన్టీఆర్ శత జయంతి కమిటీ దగ్గర నుంచి కూడా మేము వర్క్ చేస్తున్నాం. 14వ తారీఖు కూడా చాలా పెద్ద ఫంక్షన్ చేస్తున్నాం, మన మంత్రివర్యులకన్నీ తెలుసు. నా కోసం ఒక తెలంగాణ నుంచి, ఒక హైదరాబాద్ నుంచి, కర్నూలు నుంచి, అనంతపురం నుంచి, ఇటు పార్వతీపురం నుంచి పద్మశ్రీ అవార్డు పొందిన మన గోపాలరావు అన్నగారు, మరి పెద్దలు తుర్లపాటి రాధాకృష్ణమూర్తి గారికి ఆ శక్తి ఏమిటో తెలియదు. సైదులు గారు, ఇదిగో వెంపళ్ళపాటి సాయి గారు ఇప్పుడే వచ్చారు. ఏమిటి ప్రేమ! ఇంతమందిని పేరు పేరున ఎక్కడ నేను ఐడెంటిఫై చేయలేకపోతే వాళ్ళందరూ నన్ను క్షమించాలి. మన బుద్ధాల రామారావు గారు ఆరోగ్యం బాగోపోయినా ఆయన వచ్చారు. దేనికి వచ్చారంటే నా మీద ప్రేమ కాదు, నాటక రంగానికి ఏదో చెయ్యాలి, చేయించాలి అనేటువంటి యొక్క చేయిస్తాడు. అటు గౌరవ ముఖ్యమంత్రి గారి దగ్గరికి వెళ్తాడు, మంత్రివర్యుల దగ్గరికి వెళ్తాడు. ఇంతకుముందు వెళ్ళాడు, కొంచెం ఫండ్స్ పట్టుకొచ్చాడు. అప్పు కూడా లేకుండా, కళా నాటక రంగానికి అప్పు లేకోకుండా రిజైన్ చేసి వెళ్ళిన గోపాలకృష్ణ అనేటువంటి యొక్క ప్రేమ నా మీద అని చెప్పేసి నేను ఇది భావిస్తూ ఉన్నాను. ఇంకా అది చేసింది చెప్పుకోవటం కాదు, చేయాల్సినవి చాలా ఉన్నాయి. మంత్రి గారు మాకు మేమేది అడిగినా కాదనరు అనే నమ్మకం మాకుంది. అలాగే తేజస్విని గారు చక్కటి ప్లానింగ్ ఇస్తారనే నమ్మకం మాకుంది. అనుకూలమైన అధికారులు ఉన్నారనే ధైర్యం మాకుంది.
ఫండ్స్ డిపార్ట్మెంట్ ఆఫ్ కల్చరే కాకుండా అనేకమైన చోట్ల నుంచి తెచ్చుకునే సోర్స్ కూడా ఉందని చెప్పేసి మంత్రివర్యుల దృష్టికి తీసుకెళ్తున్నాం. ఒక తిరుపతి దేవస్థానం నుంచి, ఒక మీ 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 డిపార్ట్మెంట్ టూరిజం నుంచి. natakam చాలా పవర్ఫుల్ సార్, మీకు తెలియంది కాదు. మీరు నటించింది ఈ రోజు వరకు నా మనసులో ఉంది. బాలచంద్రుడి క్యారెక్టర్ రాజమండ్రిలో వేస్తే ఈ రోజు వరకు నా మనసులో ఉంది. ఇది ప్రమాణపూర్తిగా చెప్తున్నటువంటి విషయం కానీ మిరమెచ్చులకి ఆయన మెచ్చుకోవడానికి చెప్తున్న మాట కాదు. కాబట్టి నటన, నటుల యొక్క కష్ట సుఖాలు, ఎందుకంటే కుడిమిస్తే కూడా ఇవ్వకపోయినా, కుడిమిచ్చినా ఇవ్వకపోయినా రెండు చప్పట్లు కొడితే చాలా గొప్పవాడు అనుకునే జాతి నటకులం. కాబట్టి నేను ఒక ప్రపోజల్ గత ప్రభుత్వంలోనే పెట్టాను, నేను పవర్లో ఉన్నప్పుడే పెట్టాను. ఒక డిజైన్ కూడా తయారు చేశాను సార్. చంద్రన్నవరం నాటకవారం శనివారం, నాటకవారం శనివారాన్ని నాటకవారంగా మార్చేటువంటి యొక్క ఆ యొక్క రూపకల్పన చేయడానికి మీ సహాయాన్ని అర్థిస్తున్నానమ్మా. ఎందుకంటే శనివారం వచ్చిందంటే నేను నాటకం వేస్తాను అనే ధైర్యం ప్రతి ఒక్క కళాకారుడికి, రంగ కళాకారుడికి కావాలి. నెలకి 4 నాటకాలు నాకు ఉన్నాయనే ధైర్యం ఇవ్వనప్పుడు అంతరించిపోతున్న కళ, అంతరించిపోతున్న కళ అనే మాటలు చెప్పుకోవడం తప్పితే అభివృద్ధి చెందుతున్న కళ అని అంటానికి అవకాశం లేదు. కాబట్టి ఒక గ్యారంటీ ఇవ్వాలి. యువత నాటక రంగంలోకి రావాలంటే ఒక భరోసానివ్వాలి. నేను natakam నేర్చుకుంటే నాకు నెలకి ఇంత ఇన్కమ్ వస్తుంది అనేటువంటి యొక్క ఉపాధి లభిస్తుంది అనేటువంటి యొక్క ధైర్యాన్ని మన యువతకి ఇచ్చినప్పుడే ఈ రోజు వరకు కూడా 70 ఏళ్ళు వచ్చినా Krishna వేసే బాధ తొలగిపోద్ది. కాబట్టి మా పివిఎన్ Krishna గారు ఉన్నాడు, ఒక కార్ఖానా తయారు చేస్తున్నాడు. ఈ సేవలన్నీ మనం ఉపయోగించుకోవాలి. మరి పత్తి ఓబులయ్య గారు కర్నూలు నుంచి, లలిత కళా సమితి అనంతపురం నుంచి, తెనాలి మరి చాలా మంచి చేస్తూ ఉన్నారు. ఇటువంటి వాళ్ళందరినీ కూడా కలుపుకుని నాటకరంగ పరిషత్తులు ఎవరైతే నిర్వహిస్తున్నారో వాళ్ళని ఒక సమావేశం ఏర్పాటు చేసి, సాంఘిక నాటక సమాజాలు ఎన్నున్నాయి, వృత్తి సమాజాలు ఎన్నున్నాయి, సురభికి ఏం చేయగలం, ఎమెచ్యూర్ సమాజాలు ఎన్నున్నాయి, ఊళ్ళో నేర్చుకునే వాళ్ళు ఎంతమంది ఉన్నారు. ముఖ్యమైన పాయింట్ సార్, ఒకప్పుడు మనకి పల్లెల్లో పనులైపోయిన తర్వాత ఆటలు పాటలు నాటకాలతోనే కాలక్షేపం చేసేవాళ్ళు, మీకు తెలియదు కాదు. ఇప్పుడు పాపం ఒకళ్ళ మొహం ఒకళ్ళు చూసుకోవటానికి చాలా బాధపడుతున్నారు. ఎందుకంటే సంస్కృతి డిసప్పేర్ అయిపోయింది, కళలు పక్కకి వెళ్ళిపోయినాయి, ఆటలు పక్కకి వెళ్ళిపోయినాయి. వాటినన్నిటి పునరుద్ధరించి ఏ ఊళ్ళో అయితే యువత natakam నేర్చుకుంటారో వాళ్ళకి మేము రిహార్సల్ ఖర్చు ఇస్తాం, natakam వేయిస్తాం అనేటువంటి యొక్క ధైర్యం మనం ఇవ్వగలిగినప్పుడు కులమతాల భేదం ఉండదు. అందరూ కళాకారులు కాబట్టి వాళ్ళందరూ ఒక యూనిటీగా ఉంటారు. యూనిటీగా ఉండి చక్కగా natakam నేర్చుకుంటారు. వెంటనే ప్రదర్శన అవకాశం వస్తుంది. ఓ 2000 1000 ఒక నాటకాన్ని తెచ్చి ఇంట్లో ఇచ్చినప్పుడు వాళ్ళందరూ కూడా ఆనందించి మా వాడు drama యాక్టర్ అని చెప్పుకునేటువంటి యొక్క గర్వం వస్తుందని నా ఉద్దేశం సార్. దీనంతటికీ మీ సహకారం కోరుకుంటూ పేరు పేరున మా మేడూరు నుంచి మా గుళ్ళపల్లి మా బ్రదర్స్ని, నా గుళ్ళపల్లి కుటుంబంలోంచి ఇంత వాళ్ళని అయ్యారని సగౌరవంగా చెప్పుకుంటాను నేను. మా వాళ్ళు వచ్చారు, నా కుటుంబ సభ్యులు వచ్చారు. ఇంతవరకు చూడలేదుగా మా హీరోయిన్ని, ఇదిగోండి మా హీరోయిన్ వచ్చింది, నా కుమారుడు పక్కనే ఉన్నాడు. సో వీళ్ళందరూ పరిచయం చేయటం ఇంతవరకు ఎప్పుడు కూడా పరిచయం కాలేదు. వాళ్ళు పరిచయం చేద్దామని చేసినాను. మా టెక్ మహీంద్రాలో సాఫ్ట్వేర్ ఇంజనీర్గా చేస్తున్నాడు మా అబ్బాయి. సో వీళ్ళందరూ సహకారం కూడా నాకు బాగానే ఉంది. ఎందుకంటే వాళ్ళు ఎక్కువ చదువుకోలేదు మా మిస్సెస్, నేనేం చేస్తే అదే వేదం. కాబట్టి ఎక్కడికి వెళ్ళావు, ఎప్పుడు వచ్చావు, ఎందుకు వచ్చావు, ఏమిటి, ఇవన్నీ క్వశ్చన్స్ ఉండవు నాకు. నేను ప్రశాంతంగా రాసుకోవచ్చు, ప్రశాంతంగా ప్రాక్టీస్ చేసుకోవచ్చు. మా ఇంట్లో మీకు తెలియదు, హార్మోని ప్లే చేస్తూ మా ఇంటి పక్క ముస్లిమ్స్ హైదరాబాద్లో మా సుబ్లీ మా భాయి సాబ్ అక్కడ బ్రహ్మాండమైనటువంటి బ్యానర్ కట్టాడు. మా ఫ్రెండ్స్, నేను 4.5 శృతిలో హార్మోని వాయిస్తూ పాడుతూనే ఉంటాం మా ఇంట్లో. చుట్టూ ముస్లిం కుటుంబాలు, ఒక్కళ్ళు కూడా వచ్చి ఏంటి గోల అని అనలేదమ్మా ఇంతవరకు. మా ఫ్రెండ్స్ సాంబశివారెడ్డి మా వాళ్ళందరూ వచ్చారు, వాళ్ళందరూ నా ఇంట్లోనే రిహార్సల్ పెడతా. కృష్ణానగర్లో ఆ బిజీ సెంటర్లో ఓ బిల్డింగ్ లేచిపోయేటట్టుగా పాడతాం. కానీ పక్క నుంచి ఎవరో కూడా ఏంటి గోల అని అనకుండా సహకరించారు. అంటే కృష్ణానగర్ పుట్టినప్పుడు అక్కడున్నా ఈడు కొంచెం పెద్ద పెద్ద వాళ్ళతో పరిచయాలు ఉన్నాయి, ఎందుకు లేనటువంటి ఇది కావచ్చు, లేదా పాడింది బాగానే ఉందిలే, మా చెవులకు బాగుందనేటువంటి ఒక ఆనందం కావచ్చు. మరి ఏంటో కానీ ఈ రోజు వరకు నాకు అబ్జెక్షన్స్ రాలా. కాబట్టి ఏంటంటే మనం శృతి పక్వంగా శృతిని నేర్చుకుని పాడుతున్నప్పుడు పక్క వాళ్ళకి అంత అబ్జెక్షన్ ఉండదు. ఏ శృతి లేకుండా పాడితేనే మీది మీకే అసహ్యంగా ఉంటుంది. ముందు శృతి నేర్చుకుందాం, ఆ ట్రైనింగ్ని కూడా అకాడమీలో పెట్టాలనే ఆలోచనకి మంత్రి గారి యొక్క పర్మిషన్ తీసుకుంటాను. ఎందుకంటే నేర్చుకోవాలంటే ఎక్కడికి వెళ్ళాలి?
అకాడమీ ఉంది, మేము నేర్చుకోవాలంటే యువతకి ఒక భరోసానివ్వాలనేటువంటి ఆలోచన నా మనసులో ఉంది. ఇవన్నీ కూడా మంత్రి గారు మేము కూర్చుని, తేజస్వి గారు మంత్రి గారు మేము కూర్చుని మరి ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకెళ్ళి పవన్ కళ్యాణ్ గారిని ఎలాగైనా కళాకారుడు కాబట్టి మేము అడిగిన వాడు కాదనరు అనేటువంటి ధైర్యం ఉంది. వీటన్నిటినీ కూడా వచ్చే బడ్జెట్ లోపల ఒక రూపకల్పన చేసి నాటక రంగం ఒక ఉత్తమమైన మార్గానికి వెళ్ళి ఆంధ్రాలో natakam ఎలా ఉంది, ఒకప్పుడు మనం బెంగళూరులో చూస్తాం, బెంగళూరులో అద్భుతంగా ఉంది, మహారాష్ట్రలో చూస్తాం, నాటక థియేటర్సే ఉన్నాయి అక్కడ. అమెరికాలో అయితే మన్హట్టన్ పోతే మనం ఒక natakam టికెట్ కొనాలంటే 15 రోజులు ముందు కొనుక్కోవాలి. అదే సినిమా అంటే ఎప్పుడు పడితే అప్పుడే దొరుకుతాయి. అటువంటి స్థితి నాటక రంగానికి రావాలని ఇందాక మా తేజస్వి గారు ఒక చక్కటి మాట చెప్పారు. మనకి అవార్డులకి మంత్రివర్యులు ఉన్నారు, పైన మనకి అభయం ఇచ్చేటువంటి యొక్క గౌరవ మన ముఖ్యమంత్రి గారు చంద్రబాబు నాయుడు గారు ఉన్నారు. ఇంతకుముందు ఇచ్చారు ఆయన. 150 మందిని సెలెక్ట్ చేసాం ఒక సంవత్సరం. కళారత్న కావచ్చు, ఉగాది పురస్కారాలు కావచ్చు, ఘనా పార్టీలు కావచ్చు, అన్నీ కలిపి 150 మందిని సెలెక్ట్ చేస్తే 150 మందికి ప్రతి ఒక్కళ్ళకి ఇచ్చి వెళ్ళారు. కానీ ఏనాడు కూడా 10 మందికి ఇచ్చి మిగతా వాళ్ళకి మీరు తీసుకోండి అని వెళ్ళలేదు ఆయన. అది మనం గమనించాల్సింది. ప్రతి వాళ్ళకి ఫోటో ఆయనతో ఉంది తీసుకున్న వాళ్ళకి. కాబట్టి అంతా మరి కళాకారుల పట్ల ప్రేమ ఉన్నటువంటి ముఖ్యమంత్రి గారు మన కోరికలన్నీ మన్నిస్తారని. అదే ఎవరో శాలువా కప్పమన్నారు ఇందాక ఒక ఆయన చెప్పారు, అమ్మాయి తేజస్విని, మాకు అవార్డు ఇవ్వాలి శాలువా కప్పాలని అంటున్నాడు ఒక ఆయన. మా మీద కూడా ఎందుకు సార్ ఈ కబ్జా, మా అవార్డులు మా శాలువాలు మీకెందుకు సార్, వీటిలో కూడా వాటా కావాలా జగన్మోహన్ రెడ్డి గారు? ఏమిటండి మేము వాటిలో కళాకారులు శాలువలు కళాకారులకు ఇవ్వనివ్వరా? మా శాలులు కూడా దొంగతనం ఎందుకండి మీకు? దయచేసి శాలులు అవార్డుల గురించి మాత్రం మీరు మాట్లాడకండి. ఎందుకంటే మీ ప్రభుత్వంలో ఏ కళాకారుడికి అవార్డు రాలేదు, ఏ కళాకారుడికి శాలు దక్కలేదు. పద్మశ్రీ వచ్చిన వాడిని కూడా పిలిచి కనీసం ఒక దండైనటువంటి దుష్ట చరిత్ర గత ప్రభుత్వం. గోపాలరావు గారు ప్లీజ్ కమ్ టు డయాస్ రండి. పద్మశ్రీ వచ్చినటువంటి నటుడండి, గవర్నమెంట్ పిలిచి కనీసం ఒక దండై లేదు ఆయనకి.
నేను అందుకే అప్లై చేయడం కూడా మానేసి ఆ గవర్నమెంట్లో చేయను అని చేస్తే ఎలాగో ఏ గుర్తింపు ఉండదు. ఎందుకు వచ్చినా అదే తెలంగాణ ప్రభుత్వం కోటి రూపాయలు ఇచ్చింది. అలాగే ఈ సంవత్సరం వచ్చిన వాళ్ళకి 25 లక్షలు ఇచ్చి 25,000 పెన్షన్ ఇచ్చింది. మళ్ళీ చంద్రబాబు వస్తేనే నేను పద్మశ్రీకి అప్లై చేస్తాను అని నిర్ణయించుకున్నటువంటి వ్యక్తి gummadi gopalakrishna. ఈ రకంగా తెలుగుదేశం యొక్క ప్రభుత్వం యొక్క విశిష్టమైనటువంటి ఆలోచనలు ఎలా ఉంటాయో మరి ఒక పద్మశ్రీని గౌరవించుకోవడం ఈ స్టేజ్ మీద ghantasala గారు పుట్టినరోజున నేను ఈ పదవి తీసుకోవటం యాదృచ్ఛికం. మా పుల్లాపట్ల శర్మ గారి ముహూర్తం పెట్టారు. నాకు తెలియదు ఇది ఎందుకు ఎలా కలిసి వచ్చాయంటే, గత ప్రభుత్వంలో పదవి తీసుకుంది కూడా డిసెంబర్ 4, ఇప్పుడు కూడా 4వ తారీఖు వచ్చింది. అది మహానుభావుడు పుట్టినరోజు వచ్చింది. ఇంతమంది పెద్దలు వచ్చారు. మా వర్ల రాజా, యార్లగడ్డ వెంకటరావు గారు, వర్ల రామయ్య గారు కూడా వస్తా అన్నారు. మరి మా గౌడ కార్పొరేషన్ చైర్మన్ గురుమూర్తి గారు వచ్చి వెళ్ళారు. ఇలాగా ఇంకా ఎంతోమంది వచ్చారు. అందరూ కూడా అందరికీ పేరు పేరున శిరస్సు వంచి నేను నమస్కరిస్తూ, మరి గోపాలరావు గారు ఒక్క నిమిషం మాట్లాడతానంటున్నారు. ఆ తర్వాత మేడూరు నుంచి మరి ఉన్న ఊరోళ్ళు ఇప్పటికన్నా గుర్తింపు పొందాను, మా ఊళ్ళో నాకు ఎలాంటి గౌరవం లేదు, ఒక్క వ్యక్తి మాట్లాడుతా అన్నారట అన్నయ్య.